Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మనము శ్రీ మంజునాథ స్వామి దేవాలయంలో ఉన్నాము. ధర్మస్థలలో ఉండే శ్రీ మంజునాథ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ గుడి గురించిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ దేవాలయము మన దేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన శైవ దేవాలయము. ఇది కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలోని బెల్తాంగడి తాలూకాలో ధర్మస్థల అనే పట్టణంలో నెలకొని ఉంది. ఇక్కడ శివుడు ప్రధాన దైవంగా ఉన్నారు. ఇక్కడ ఈ దేవాలయానికి చేరుకోవడానికి వెళ్ళే మార్గం కూడా చాలా ఆహ్లాదభరితంగా, చుట్టూ పచ్చని పరిసరాలతో, రోడ్డుకు ఇరువైపులా లోయలు, కొండలతో ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నదే ప్రధాన ఆలయము. మామూలుగా మనకు తెలిసినట్లుగా ఎత్తైన గోపురాలు, శిలలు, శిల్పాలు ఇలాంటివేమీ లేకుండా ప్రత్యేకంగా కనిపిస్తున్న ఈ ఆలయాన్ని జైనులు నిర్మించారు కాబట్టి వారి శైలికి అనుగుణంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నది ఉద్యానవనము. గుడికి చేరుకునేటప్పుడు ఇది కుడి ప్రక్కగా ఉంటుంది. దీని లోపలికి వెళ్ళి ఎలా ఉందో దర్శనం పూర్తి అయ్యాకైతే చూద్దాము. ఇప్పుడైతే ముందుగా స్వామి దర్శనానికి వెళ్తున్నాము. సాధారణంగా వృద్ధులు, వికలాంగులు లేదా చంటి పిల్లలు కలిగిన తల్లిదండ్రులు వీరికి స్వామివారి దర్శనాన్ని నేరుగానే ప్రసాదిస్తారు. ఇక మామూలుగా ఉండే భక్తులకి ఇలా కుడివైపు గుండా మనము క్యూ లైన్ మార్గాన్ని చేరుకోవాలి. సాధారణ ఉచిత దర్శనమైనా లేకుంటే స్పెషల్ దర్శనమైనా కూడా కుడివైపు క్యూ లైన్ మార్గం గుండా చేరుకోవాలి. స్పెషల్ దర్శనానికి రెండు వందల రూపాయల టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనినే శీఘ్ర దర్శనం అని కూడా అంటారు. ఎటువంటి సమయంలోనైనా రద్దీగానే ఉంటుంది. కాకుంటే దేవాలయం అతి విశాలంగా చాలా పెద్దదైనది కాబట్టి మనకు రద్దీ అంత ఎక్కువగా క్రిక్కిరిసినట్లయితే అనిపించదు. ఈ ఆలయాన్ని జైనులు నిర్మించినప్పటికీ ఇక్కడ వైష్ణవులే అర్చకులుగా గల శివాలయం ఇది. ఈ ఆలయ సృష్టికర్త బిర్మన్న హెగ్గడే. ఈయన ఎనిమిది వందల సంవత్సరముల క్రితము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక మనము క్యూ లైన్ మార్గంలోనికి వెళ్ళే ముందుగానే పాదరక్షకులు వదులుకునే స్థలం కూడా ఉంటుంది. ముందుగా ఇక్కడ పాదరక్షలు తీసివేసిన తర్వాత మనము క్యూ లైన్ మార్గానికి ఇలా చేరుకోవాల్సి ఉంటుంది. మనం స్పెషల్ టికెట్ కావాలనుకున్నట్లయితే ఈ మార్గానికి ఇంకొంచెం ముందుగా వెళ్ళవలసి ఉంటుంది. దీనినే సన్నిధాన సేవ క్యూ అంటారు. ఇది ఒకటవ నంబర్ నందు ఉంటుంది. ఇక్కడ నుంచి మనము రెండు వందల రూపాయల టికెట్ తీసుకున్నట్లయితే ఇక్కడ నుంచి స్వామి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్ మార్గం గుండా అలో చేస్తారు. ఈ ఆలయము అన్నదానాలకి చాలా ప్రసిద్ధి. ప్రతిరోజు వేల మంది భక్తులు ఇక్కడ ఉచిత అన్నప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. మహాశివరాత్రి పండుగ ఇక్కడ అట్టహాసంగా జరగబడుతుంది. ఇంకా కార్తీక మాసం అంతా కూడా చాలా వైభవంగా స్వామివారి సేవలు, కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతినిత్యము అన్నదానం జరుగుతుంది కదా. ఈ భోజనశాల పేరు అన్నపూర్ణ. ఈ క్యూ లైన్ మార్గం నుంచే మనము ఈ అన్నసత్రాన్ని చూడవచ్చును. ఇది ఆలయ ప్రాంగణంలోనే స్వామివారి ప్రధాన ఆలయానికి కుడివైపుగా ఉండే అతిపెద్ద భోజనశాల.
అతి పొడవైన క్యూ లైన్ మార్గం గుండా స్వామివారి ప్రధాన ఆలయాన్నంతా కూడా చుట్టి వెనక వైపు నుంచి మళ్ళీ మనము ప్రధాన ఆలయానికి ముందు వైపు నుంచే స్వామివారి దర్శనానికి లోనికి వెళ్ళవలసి ఉంటుంది. ఇలా లోనికి వెళ్ళిన తర్వాత మనకు గర్భాలయం ఈ విధంగా దర్శనమిస్తుంది. ఈ గర్భాలయం బయట వైపు గోడలన్నీ కూడా అనేక దీపాలను ఉంచడానికి అనువుగా కట్టినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ లక్ష దీపోత్సవము చాలా అట్టహాసంగా జరిగే ఒక పండుగ. ఇక్కడ లోపల ఉన్న గోడలపై అరిషడ్ వర్గాలను ఎలా జయించాలో తెలిపే ఒక చిత్రపటము ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక గర్భాలయం చుట్టూ కూడా చాలా పెద్ద క్యూ లైన్ మార్గమే మీరు చూస్తున్న విధంగా ఉంటుంది. అంటే బయటి వైపే కాకుండా మనం లోనికి ప్రవేశించిన తర్వాత కూడా ఇంత రద్దీగా ఉంటుందని మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ క్యూ లైన్ మార్గం దాటుకుని ఇక లోనికి వెళ్ళినట్లయితే స్వామివారు కన్నుల పండుగగా బంగారు శివలింగ రూపంలో దర్శనమిస్తారు. చాలా తేజోమయంగా కాంతివంతంగా దూరం నుంచే భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నట్లుగా దూరం నుంచే దర్శించుకోవచ్చు. ఇక స్వామివారికి ప్రక్కగా పార్వతీ అమ్మవారి విగ్రహం ఉన్న దేవాలయము ఉంటుంది. అంటే స్వామి అమ్మవార్ల దేవాలయాలు ప్రక్క ప్రక్కగా ఉంటాయి. దీపాల వెలుగులోనే స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలి. ఈ ఆలయంలో కార్తీక మాసంలో లక్ష దీపార్చన అతి పెద్ద పండుగగా జరుపుతూ ఉంటారు. ఈ దృశ్యమే మనం ఇక్కడ చూస్తూ ఉన్నది. ఈ పండుగకు లక్షలాది సంఖ్యలో భక్తులు ఇక్కడ చేరుకొని స్వామివారి దర్శనం ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఇక్కడ మహాశివరాత్రిని కూడా అట్టహాసంగా జరుపుతూ ఉంటారు. ఈ ధర్మస్థలలోని శ్రీ మంజునాథ స్వామి దేవాలయము ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు తెరవబడి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు సాయంకాలం ఆరున్నర గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు తెరవబడి ఉంటుంది. ఇక్కడ అన్నదానానికే కాకుండా తులాభారానికి కూడా చాలా ప్రసిద్ధి ఉంది. భక్తులు మొక్కుకున్న కోరికలు నెరవేరిన తర్వాత నెయ్యి, బెల్లము, బియ్యము ఇలాంటివి తులాభారంలో స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయానికి సంబంధించిన అనేక ఆశ్రమాలే ఉన్నాయి. ఈ ఆశ్రమాలలో బస, భోజనము ఉచితంగా ఉంటుంది. ఇంకా ఇవే కాకుండా ప్రైవేటుగా నడిపే అతిథి గృహాలు, లాడ్జీలు కూడా చాలానే ఉన్నాయి. ఈ విధంగా స్వామివారి దర్శనం మాతో పాటు మీకు కూడా అయిందని అనుకుంటున్నాను. ఇక ఇక్కడ ఉన్న ఉద్యానవనంలోకి వెళ్దాం రండి. ఈ ఉద్యానవనము లోపలంతా కూడా చాలా చూడ చక్కగా ఆహ్లాదభరితంగా విశాలమైన ప్రాంగణంలో పచ్చని పరిసరాలతో భక్తులందరూ కూడా సేద తీరే విధంగా ఉంది. మధ్య మధ్యలో అక్కడక్కడ పిల్లలు పెద్దలను ఆకర్షించే విధంగా మంచి మంచి బొమ్మలు, వాటర్ ఫౌంటైన్స్ నెలకొల్పడం జరిగింది. ఇక్కడ అమర్చిన కొన్ని విగ్రహాలకి నిజంగా జీవముందా అనే విధంగా, జీవం ఉట్టిపడే విధంగా ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ముందు ముందు చూడండి. ఇక ఈ మంజునాథ ఆలయ చరిత్రలోనికి వెళితే ఈ ఆలయాన్ని సృష్టించిన సృష్టికర్త బిర్మన్న హెగ్గడే అని చెప్పుకున్నాం కదా. తర్వాత పదహారవ శతాబ్దంలో వాదిరాజ తీర్థ సన్యాసి పునర్నిర్మించారు. ఎనిమిది వందల సంవత్సరముల నుంచి ఉన్న ఈ ఆలయంలో అప్పటి నుంచి హెగ్గడే వంశస్థులే వారసులుగా ఉంటూ ఈ ఆలయ బాధ్యతలన్నీ చూస్తూ ఉన్నారు. ఈ వంశస్థుడైన దేవరాజ హెగ్గడే ఒకరోజు ఉడిపికి చెందిన వరదరాజస్వామి అనే పీఠాధిపతిని ఆహ్వానించారట. ఆయన ఈ స్థలం యొక్క మహత్యం చూసి ఇక్కడ ధర్మస్థల అనే పేరు పెట్టారట. ప్రస్తుతము వీరేంద్ర హెగ్గడే అనువారు ఈ ఆలయ బాధ్యతల్ని చూసుకుంటూ ఉన్నారు. ఇది బెంగళూరు నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంగళూరుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఉన్న శివలింగం బంగారు లింగము. అమ్మవారు కూడా చిన్న విగ్రహమైనప్పటికీ చాలా కళగలిగి భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక్కడ తులాభారము, అన్నదానము అన్నీ కూడా ప్రసిద్ధి. ఇక ప్రతిరోజు ఉచిత అన్నదానము నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడే నలుగురు ధర్మదేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ధర్మదేవతలను తర్వాతనే ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించారని కూడా అంటూ ఉంటారు. ధర్మబద్ధమైన కోరికలు కోరుకొని స్వామివారికి మొక్కుకుంటే తప్పక తీరుతాయని ఇక్కడ ప్రసిద్ధి. కాబట్టే ప్రతినిత్యము వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి వారి వారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఈ ధర్మస్థలలో శ్రీ మంజునాథ స్వామి ఆలయమే కాకుండా చుట్టువైపులా అనేక చూడదగిన ప్రదేశాలున్నాయి. వాటిలో ఈ బాహుబలి విగ్రహం ఒకటి. ఇది ఇక్కడే దగ్గరలోని రత్నగిరి కొండ మీద ఉండే ముప్పై తొమ్మిది అడుగుల ఏకశిలా విగ్రహము. ఇది నూట డెబ్బై టన్నుల బరువు కలదట. దీన్ని చూడడానికి ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మరియు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల వరకు ప్రవేశం ఉన్నది. ఇక రెండవది ఇక్కడ దగ్గరలోని అన్నప్ప బెట్ట. ఇది ఒక కొండ. దీని పై భాగాన ధర్మదేవతల నాలుగు మందిరాలు ఉంటాయి. ఇక్కడికి స్త్రీలను పిల్లలను లోనికి అనుమతించరు. ఇక మూడవది ఇక్కడ ఉన్న చంద్రనాథ స్వామి ఆలయము. ఇది జైనుల కట్టడాన్ని వారి ప్రతిభను చూపించే అత్యంత అందమైన దేవాలయము. చాలా విశాలమైన దేవాలయం కూడా. ఇక నాలుగవది మనం చూసే ఇక్కడ రామ మందిరము. ఇవన్నీ కూడా జైన మందిరాలే. వారి వారి కట్టడ శైలిని అంతా కూడా మనం ఇక్కడ ఈ దేవాలయాల్లో దర్శించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నది మంజూష మ్యూజియము. ఇక్కడ మంజునాథ స్వామి ఆలయాన్ని నిర్మించిన హెగ్గడే వంశస్థుల కాలం నాటి అన్ని వస్తువులు, అంతకు పూర్వం వాడిన అన్ని రకాల వస్తువులు, విగ్రహాలు ఇలాంటివన్నీ కూడా ఈ మ్యూజియంలో చూడవచ్చు. ఇక మనము ధర్మస్థలలో చూడవలసిన ఆకర్షణీయమైన ప్రదేశము ఈ నేత్రావతి నదీ వంతెన. ఇది కూడా చూడదగ్గ ప్రదేశము. ప్రకృతి ప్రేమికులందరూ తప్పకుండా ఇక్కడకు వచ్చి వెళ్తూ ఉంటారు. ఇవే కాకుండా చుట్టుపక్కల అనేక చూడదగిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. మరి అనాదిగా వైష్ణవులే అర్చకులుగా గల ఈ శైవ మందిరాన్ని, అది జైనులు నిర్మించిన ఈ శైవాలయాన్ని ప్రతి ఒక్క హిందువు తమ జీవితకాలంలో తప్పక దర్శించవలసిందే.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.